హలో అందరికీ, అందరు ఏం చేస్తున్నారు? మీకు ఎప్పుడైనా ఇలా అనిపించిందా? అనిపించుంటే ఖచ్చితంగా నాతో కామెంట్ బాక్స్లో షేర్ చేసుకోండి. ఎప్పుడైనా ఈ వంట చేయడానికి చించుకున్న బ్రెయిన్ ఏదో కోడింగ్ నేర్చుకోవడానికో, సాఫ్ట్వేర్కి సంబంధించిన లాంగ్వేజెస్ నేర్చుకోవడానికో ఉపయోగించుంటే ఈ పాటికి సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ అయిపోయి లక్షలకు లక్షలు జీతం సంపాదించే వాళ్ళము అని నాకైతే ఎప్పుడు అలాగే అనిపిస్తుంటది. అవునంటారా కాదంటారా? నిజమండి బాబు. మార్నింగ్ టిఫిన్ ఏం చేయాలి, ఆఫ్టర్నూన్ లంచ్ ఏం చేయాలి, ఈవినింగ్ డిన్నర్ ఏం చేయాలని చెప్పి ఎప్పుడు వంట గురించే ఆలోచన. అంతెందుకు, వంట చేస్తూ కూడా రేపే వంట చేయాలని చెప్పి ఇదే వంట గురించి ఆలోచన. ఇంత వంట గురించి ఆలోచించి వంట చేసి పెట్టినా కూడా మన మగవాళ్ళు అంటారు, వంట చేసేటప్పుడు నీ ఆలోచనలు ఎక్కడున్నాయి, వంట ఏంటి ఇలా ఉంది అని చెప్పి. వాళ్ళకేం తెలుసండి ఎన్ని యుద్ధాలు చేసి మన బ్రెయిన్ తో ఈ వంట చేసాము అనే సంగతి. అలాంటి మగవాళ్ళు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా వాళ్ళకి ఈ వీడియో అయితే షేర్ చేయండి. సరే గానీ ఈ ఆలోచనలకి వంటకి ఉన్న అవినాభావ సంబంధం ఏమై ఉంటదంటారు? సంబంధం ఏదైనా కానీ వంటతో ఉన్న బంధం మాత్రం వీడిపోదు అంటారా? సరే కానీ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి అబ్బా, సబ్స్క్రైబ్ చేసుకొని ఛానల్ సపోర్ట్ చేయండి. బాయ్.